అందరికీ నమస్కారం. నేను మీ రాజశేఖర్. బీజేపీ నూజివీడు పట్టణ నూతన కమిటీని ప్రకటించారు. ఈ మేరకు బాపునగర్లో జరిగిన కార్యకర్తల సమావేశంలో బీజేపీ పట్టణ అధ్యక్షురాలు మల్లెపూడి నాగరాణి కమిటీ వివరాలను తెలియజేశారు. ఈ కమిటీలో ఐదుగురు ఉపాధ్యక్షులు, ఇద్దరు ప్రధాన కార్యదర్శులు, ఐదుగురు కార్యదర్శులు, ఒక కోశాధికారి, ఐదుగురు మోర్చాల అధ్యక్షులు, ఆరుగురు కార్యవర్గ సభ్యులను నియమించారు. ఉపాధ్యక్షులుగా రెడ్డి మురళీమోహన్ రావు, రాయపాటి లీలా విజయజ్యోతి, పుచ్చకాయల లాలయ్య, షేక్ అలీషా, అంబటి మల్లేశ్వరరావు, ప్రధాన కార్యదర్శులుగా దోసపాటి మల్లికార్జున జగదీష్, దద్దనల రవికిషోర్లు నియమితులయ్యారు. కార్యదర్శులుగా వరాటి బాలు, పులిపాక విజయలక్ష్మి, మాగంటి వాణి, జూనుపూడి ప్రతాప్, సిహెచ్ సూర్యప్రకాష్ కుమార్ నియమితులయ్యారు. కోశాధికారిగా పరిసే శ్రీనివాస్ కుమార్, పట్టణ ఓబీసీ మోర్చా అధ్యక్షుడిగా జూట్రు భూపతిరావు, మహిళా మోర్చా అధ్యక్షురాలిగా షేక్ బాజిమా, యువ మోర్చా అధ్యక్షుడిగా చిట్టుమూరి భద్రం, మైనార్టీ మోర్చా అధ్యక్షుడిగా షేక్ రఫీ, ఎస్సీ మోర్చా అధ్యక్షుడిగా చింతల సంజయ్, ఎస్టీ మోర్చా అధ్యక్షుడిగా బాణావతు క్రాంతి నాయకుల్ని నియమించారు. కార్యవర్గ సభ్యులుగా గుత్తి రాము, కొలుసు సత్యనారాయణ, పామర్తి సీతారామయ్య, పల్నాటి అచ్యుతరామయ్య, కొనకళ్ల జ్యోతి, లాగు ప్రవీణ్ కుమార్లు నియమితులయ్యారు. ఈ సందర్భంగా కొన్ని తీర్మానాలను సమావేశం ఆమోదించింది. నూజివీడును ఎన్టీఆర్ జిల్లాలో కలపాలి. సమావేశంలో పలు అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తూ తీర్మానాలను చేశారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు నూజివీడును ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని, ప్రభుత్వం ప్రతిపాదించిన ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణ పరిధిలోకి నూజివీడును చేర్చాలని, పట్టణంలో పారిశుధ్యం మెరుగుపరచాలని, పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించాలని తీర్మానం చేశారు. పాకిస్తాన్పై భారత విజయం, అదేవిధంగా ఢిల్లీలో బీజేపీ విజయం పట్ల సమావేశం హర్షం వ్యక్తం చేసింది. రెండవసారి జిల్లా బీజేపీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన సిహెచ్ విక్రమ్ కిషోర్కు సమావేశం శుభాకాంక్షలు తెలిపింది. ఇటీవల మరణించిన సీనియర్ నాయకులు కొత్తకొండల కృష్ణారావును స్మరిస్తూ బీజేపీ శ్రేణులు రెండు నిమిషాలు మౌనం పాటించారు. వారి కుటుంబ సభ్యులకు సంతాపాన్ని ప్రకటించారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు Bonapparao, Y S Dorai, M Rajasekhar, Maturu Ravikanth, Maganti Vasu master, Bavaraju Pullarao, Shivaraju Vasundharadevi, Rajendra Prasad తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను పట్టభద్రులు గెలిపించాలని వారు కోరారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన ఆలపాటికి పాలనా వ్యవస్థలో విశేష అనుభవం ఉందని, ప్రజా సమస్యలపై సంపూర్ణ అవగాహన కలిగిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు కృష్ణా, గుంటూరు జిల్లాలో అభివృద్ధికి దోహదం చేస్తుందని తెలిపారు. ఓటు హక్కు కలిగిన ప్రతి పట్టభద్రులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన సంక్షేమ అభివృద్ధి పథకాలను దృష్టిలో పెట్టుకుని కూటమి అభ్యర్థికి విజయాన్ని అందించాలని నేతలు పిలుపునిచ్చారు.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నడ్డా నడ్డా గారి నాయకత్వం, వర్ధిల్లాలి పురంధేశ్వరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి విక్రమకిషోర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాగరాణి గారి నాయకత్వం.
భారత్ మాతా కీ.